రీజనల్ కోఆర్డినేటర్ గోపీనాథ్ ఉన్నారు, అలాగే సురేంద్ర, సురేష్ గారు, మురళి గారు, వీళ్ళందరూ నాతో ఉన్నారు. కొన్ని జిల్లాల గురించి వాళ్ళకున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో మొదటిగా గోపీనాథ్ దగ్గర నుంచి ప్రారంభిస్తా. యార్ Gopinath, good evening.
Sir good evening sir.
మీరు గ్రౌండ్ రియాలిటీస్లో ఎన్నికల సందర్భంగా అనేకమైనటువంటి అభ్యర్థులను కలవడం, అలాగే నియోజకవర్గాల్లో పూర్తిగా లోతుగా తీసుకున్నటువంటి సమాచారం ప్రకారం ఇవాళ గెలిచొచ్చినటువంటి అభ్యర్థుల్లో ముఖ్యంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి కొంతమంది మంత్రి పదవులు ఆశిస్తున్నారు. ఆశిస్తున్న వాళ్ళకి రేపు మంత్రి పదవులు రాకపోతే కూడా కొంత నిరాశపడే అవకాశం ఉంటుంది, దాన్ని ఏం కాదనలేం. బట్ నిరాశకు లోనైన వాళ్ళు మళ్ళీ అటు ఇటు కొన్ని ఇబ్బందులు తీసుకొచ్చే అవకాశాలు కూడా గతంలో చూసాం. ఎనీహౌ, చిత్తూరు జిల్లాకు సంబంధించి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉన్నటువంటి నాయకులు ఎవరు?
సార్ అంటే ప్రధానంగా మనకు ఈ చిత్తూరు జిల్లా అంటే రాయలసీమ జిల్లాల్లోనే గత 2014లో కూడా చాలా తక్కువ సీట్లు అప్పుడు కైవసం చేసుకోవడం తెలుగుదేశం పార్టీ. 2019లో క్లీన్ స్వీప్, అంటే అప్పుడున్న పరిస్థితుల కారణంగా, అంటే గత 30 ఏళ్ళ నుంచి చూస్తే కూడా రాయలసీమ జిల్లాల్లో చాలా తక్కువ వస్తుంది సహజంగా తెలుగుదేశం పార్టీకి. అది కాంగ్రెస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఏ పార్టీ ఉన్నా కూడా. అలాంటిది ఈసారి క్లీన్ స్వీప్ తెలుగుదేశం పార్టీ ప్రతి జిల్లాలో కూడా 1-2 సీట్లు తప్ప, ఉదాహరణకి చిత్తూరు జిల్లాలో మొత్తం 14 నియోజకవర్గాలు ఉంటే కేవలం 2 సీట్లు మాత్రమే, అది కాకుండా 4000 నుంచి 6000 ఓట్లు మాత్రమే మెజార్టీతో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు. ఇందులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నుంచి గెలిస్తే, తంబళ్లపల్లి నుంచి ఆయన తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి, వీళ్ళిద్దరు మాత్రమే గెలవడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు తెలిసిపోతుంది ఏ విధమైనటువంటి ఓటు జరిగిందనేది. అయితే ఇందాక మీరు చెప్పినట్లు మినిస్టర్లకు సంబంధించి అయితే గత 5 సంవత్సరాల నుంచి విపరీతమైనటువంటి అధికారం అక్రమాలు, వాళ్ళపైన పెట్టినటువంటి కేసులు, ఇవన్నీ కూడా భరించినటువంటి నేతలంతా కూడా వాళ్ళకందరికీ అంటి పెట్టుకొని, అంటే పార్టీ క్యాడర్ని, ప్రభుత్వం అంటే అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా అంటి పెట్టుకున్న వాళ్ళకందరికీ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత ఈసారి టికెట్లు ఇవ్వడం జరిగింది అభ్యర్థులుగా. అయితే వాళ్ళందరూ కూడా గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్య అంటే అందరూ గెలిచారు, దాదాపుగా 12 సీట్లు గెలిచిన నేపథ్యంలో వాళ్ళకి ఎవరికి ఇవ్వాలి ఏంటి అనే దాని మీద ప్రశ్న జరుగుతున్న తరుణంలో జిల్లాల వారీగా అంటే తిరుపతి జిల్లా సపరేటు, చిత్తూరు జిల్లా సపరేటు, అదేవిధంగా అన్నమయ్య జిల్లా సపరేటు, ఆ రకంగా ఏదైనా సరే కూర్పు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీ అధినేతలో ఉంది. మరి ఆ రకంగా ఎందుకంటే గతంలో అలా ఎప్పుడు జరగలేదు, అలాంటిది ఈసారి. బట్ అలా తీసుకుంటే చిత్తూరు నుంచి ప్రధానంగా, ఎందుకంటే పూతలపట్టు నుంచి కొత్త అభ్యర్థులు అంటే గత అంటే మనలో ఒకటిగా ఉండి జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక ఛానల్లో పనిచేసినటువంటి వ్యక్తి, అతనికి పూతలపట్టు నియోజకవర్గం నుంచి కూడా అవకాశం కల్పించడం జరిగింది. మురళీమోహన్ ఆయన కూడా మంచి మెజారిటీతో గెలిచాడు. మరి ఆయన కూడా అంటే అది రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన కూడా ఆయన చాలా పెద్దగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అయితే సో కొత్త వ్యక్తే కాబట్టి బహుశా అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటో తెలియదు. ఇక చంద్రగిరి కాన్స్టిట్యున్సీ మీకు అందరికీ కూడా తెలుసు సార్, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ చాలా టఫ్.
గత 25 సంవత్సరాల నుంచి కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా బోని కొట్టని పరిస్థితి. తెలుగుదేశం అంటే చంద్రబాబుకి సొంత గ్రామం నారావారిపల్లి, అక్కడ ఉన్నప్పటికీ కూడా 25 సంవత్సరాల నుంచి కూడా అప్పుడు ఉన్నటువంటి అరుణ్ కుమార్ కానీ ఆయనతో పాటు కూడా పోటీ చేసి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలవడం జరిగింది. ఇట్లా అంత వేవులో ఎంత ఉన్నటువంటి ప్రెజర్లో గత 5 సంవత్సరాల నుంచి రకరకాల కేసులు పెట్టించుకుని ఇబ్బందులు పడి ఆస్తులు పోగొట్టుకుని రకరకాల ఇబ్బందులు పడ్డానంటూ కూడా ఆయన పులివర్తి నాని కూడా మాట్లాడడం జరిగింది. అదే స్థాయిలోనే మనకందరికీ తెలుసు SV university EVM strong rooms వద్ద కూడా ఆయన పైన మాట్లాడటం జరిగింది. ఆ సందర్భంలో కూడా ఎన్నికల కమిషన్ కొన్ని చర్యలు తీసుకునింది. ఆయన కూడా దాదాపుగా 42,000 ఓట్ల మెజార్టీతో ఆయన గెలవడం జరిగింది. ఆయన కూడా ఇన్ని రోజులు పార్టీ కోసం ఉన్నాను, అది కాకుండా చంద్రబాబుకి విధేయుడు, కమ్మ సామాజిక వర్గం కాబట్టి కష్టపడి ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఆశిస్తున్నారు. మన ఆయన వైపు కూడా తిరుపతి జిల్లాకు సంబంధించి ఆయన వైపు కూడా మొగ్గు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా ఇంకా ఏదైతే జీడీ నెల్లూరుకి సంబంధించి అక్కడ డాక్టర్ థామస్ ఎక్కడో బెంగళూరులో ఆయన, చెన్నైలో ఆయన డాక్టర్గా వృత్తి చేసుకుంటున్న వ్యక్తి, ఆయన నేరుగా వచ్చి ప్రజాసేవ చేయాలనే ఒక కారణంతో ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. అదే స్థాయిలోనే జీడీ నెల్లూరు నుంచి ఇక మనం చూస్తున్నట్టయితే సత్యవేడు నుంచి ఆదిమూలం గతంలో వైసీపీ నుంచి కూడా ఆయన పోటీ ఎమ్మెల్యేగా కొనసాగారు. అక్కడ కూడా ఆయన పార్టీ అంటే అక్కడ ఉన్నటువంటి పరిణామాల కారణంగా గతసారి టికెట్ వైసీపీ నుంచి రాలేకపోయింది. దాని తర్వాత టీడీపీలో చేరారు. ఆయన కూడా మంచి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. అయితే గతంలో ఉన్న అక్రమాలు, అక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి అరాచకాలు ఇవన్నీ కూడా చేశారంటూ కూడా, అందువల్ల నేను అక్కడ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి చేయలేకపోయాను, కానీ ఈసారి అవకాశం కల్పించండి అని ప్రజలకు చెప్పిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో కూడా ఆయన గెలిపించడం జరిగింది. అందువల్ల ఈసారి ఎమ్మెల్యేతో పాటు ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి మంత్రిగా కన్నా తెలుగుదేశం ప్రభుత్వం కన్నా అవకాశం కల్పిస్తే, అధినేతగా అవకాశం కల్పిస్తే నియోజకవర్గం, ఎందుకంటే సత్యవేడు నియోజకవర్గంలో ప్రకృతి వనరులు చాలా అద్భుతంగా ఉన్నాయి సార్. వాటన్నిటిని కూడా వినియోగించుకోగలిగితే టోటల్గా జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ప్రభావం అనేది చూపిస్తుంది. ఆ రకంగా కూడా ఆయన ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తున్నారు. ఇట్లా ఒక నలుగురైదు మంది. ఇంకా అమర్నాథ్ రెడ్డి పలమనేరుకు సంబంధించి చిత్తూరు కాన్స్టిట్యూన్సీకి వస్తుంది. అమర్నాథ్ రెడ్డి గతంలో ఆయన మంత్రిగా పనిచేశారు. ఈసారి కూడా మంచి మెజార్టీతో ఆయన గెలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి వెంకటగౌడ పైన, కానీ అక్కడ చాలా టఫ్ జరిగింది. అయినప్పటికీ కూడా మంచి మెజార్టీ గెలిచిన నేపథ్యంలో ఆయన కూడా మరోసారి అవకాశం కల్పించాలి అని అంటూ కూడా ఆయన కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీద ఒక నలుగురైదు మంది, ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్లు ఒక నలుగురైదు మంది పేర్లు మాత్రం బలంగా వినపడుస్తున్నాయి. దీంట్లో ఎంతమందికి కేటాయిస్తారు, జిల్లాల వారీగా కేటాయిస్తారా లేదంటే ఉమ్మడి జిల్లా కలిపి కేటాయిస్తారా ఏందనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది సార్.
ఎస్ గోపీనాథ్, అలాగే కడప జిల్లాకు సంబంధించి సమాచారం తీసుకోబోయే ముందు గోపి మరొక విషయం.
సార్,
ముఖ్యమంత్రి చిత్తూరు జిల్లా నుంచి ఉన్నారు, ఆయనతో పాటు ఇద్దరికి మాత్రమే అవకాశం దొరికే పరిస్థితి ఉంటుంది.
అవును
ఈ నేపథ్యంలో గత
సార్,
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళల్లో మీరు చెప్పినట్టుగా అమర్నాథ్ రెడ్డి, అలాగే ఇంకా ఎవరైనా పోటీ పడుతున్న పరిస్థితి ఉన్నదా?
అంటే అమర్నాథ్ రెడ్డి పోటీ పడుతున్నారు పీలేరు నుంచి, అంటే అది అన్నమయ్య జిల్లాకు వస్తుంది, కానీ ఉమ్మడి జిల్లాకు సంబంధించి అయితే పీలేరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి కిషోర్ కుమార్ రెడ్డి సార్, ఆయన కూడా పార్టీ కోసం బాగా కష్టపడ్డారు.
ఓకే,
పీలేరులో చాలా టఫ్ లాస్ట్ టైం కూడా, అంటే ప్రతిసారి కూడా పీలేరు సీటు తెలుగుదేశం పోగొట్టుకుంటుంది. అలాంటిది ఈసారి 5 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాల నుంచి కూడా అధికారంలో లేకపోయినప్పటికీ కూడా అక్కడ చాలా బలంగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళని చైతన్యం తీసుకొచ్చి అక్కడ ఉన్న కేసులు ఎదుర్కొని, ఉదాహరణకు మీకు తెలుసు సార్, అంగళ్ళుకు సంబంధించి ఏడాదిన్నర క్రితం అంగళ్ళులో కూడా దాదాపుగా 1000 మంది కార్యకర్తల పైన, తెలుగుదేశం కార్యకర్తల పైన కేసులు పెట్టారు. అదే సందర్భంలో చంద్రబాబు పైన కూడా అక్కడికి వెళ్ళిన సమయంలో గొడవలు జరిగాయి, కేసులు పెట్టారు. వాటన్నిటిని కూడా వీళ్ళందరూ కూడా ఫైట్ చేయడం జరిగింది. ఆయన కూడా మంచి మెజారిటీతో ఈసారి గెలిచారు. ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఫైనల్గా ఒక క్లారిటీ తీసుకొని ఒక అంటే అందరినీ కూడా సమన్వయం చేసుకుని ఆయన అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించి, ఎందుకంటే రాయలసీమ జిల్లాలో చాలా సెన్సిటివ్ ప్రాంతం, మీరు అన్నట్టుగా ఆయన ముఖ్యమంత్రిగా అంటే కుప్పం నుంచి మంచిగా మెజారిటీ గెలిచారు కాబట్టి చంద్రబాబు కూడా ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతారు. అదే స్థాయిలోనే 1-2 సీట్లు మాత్రం అక్కడ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అక్కడ అంటే మంత్రిగా ఇస్తారు, లేదంటే ఉప ముఖ్యమంత్రిగా కూడా డిప్యూటీ సీఎంగా కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ చూడాల్సిన అవసరం అయితే ఉంది సార్ 12వ తారీఖు.
ఎస్. మరొక విషయాన్ని, కుప్పం నియోజకవర్గ ప్రజలను ఇవాళ మనం సమాయత్తం చేయాలి.
సార్.
ఎందుకో తెలుసా గోపి గారు?
సార్.
చంద్రబాబు ఓడిపోతాడు ఖాయం. ఆయన గెలిస్తే మాత్రం నేను ఆయన ఇంటి దగ్గరే కాపలా కుక్కలాగా మారిపోతాను అని ఒక మాజీ మంత్రి మాట్లాడాడు.
Yes sir.
మంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడాడు, ఆ తర్వాత మాట్లాడాడు. ఆ నాయకుడు ఎవరు ఇప్పుడు ఈ సందర్భంలో గుర్తు చేయటం నాకు అంత అవసరం అనిపించట్లేదు. కానీ బట్ మాట్లాడినటువంటి మాటల్లో అసహ్యమైనటువంటి భాష వాడిన తర్వాత, అలాగే రాజకీయాల్లో ఎవరు ఉండకూడదో వాళ్ళు ఉంటున్నటువంటి నేపథ్యంలో తొడలు కొట్టి మీసాలు తిప్పి చంద్రబాబుని నీచమైనటువంటి భాషతో మాట్లాడినటువంటి ఆ నాయకుడిని ఖచ్చితంగా డిమాండ్ చేయాలి. ఏమని? బూట్లు తుడుస్తానన్నావు కదా, మరి దానికి బాబుగారు ఒప్పుకుంటారో లేదో, కుప్పం నియోజకవర్గ ప్రజలు ఓకే అంటారో లేదో, ఇది కూడా సంశయాత్మకమే. What you say Gopi?
Yes sir, మీరు అన్నట్టుగా అసలుకి ఎట్లా అంటే అధికారం, అక్రమాలు ఎన్నెన్ని చేయాలనో కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. ప్రజలను మైండ్ సెట్ మార్చారు. ఉదాహరణకి హంద్రీ నీవాకి సంబంధించింది సార్. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన హంద్రీ నీవాకి సంబంధించి కృష్ణా జలాలని కుప్పం వరకు తరలించాలనే ఒక ప్రయత్నంలో భాగంగా అప్పట్లో చంద్రబాబు దాన్ని శ్రీకారం చుట్టారు. చాలా ప్రాంతాల్లో మొత్తం కూడా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయింది. కానీ కేవలము తక్కువ నిధులు ఇస్తే ఆ కంప్లీట్ అవుతుంది. అంటే కుప్పం నుంచి దాదాపు ఒక 100-150 కిలోమీటర్ల కాలువ కంప్లీట్ చేస్తే అది కూడా గత 5 ఏళ్ళలో చేయలేకపోయారు. అలాంటిది లాస్ట్ చివరి క్షణంలో ముఖ్యమంత్రి గారు, అంటే ఎందుకంటే ఆయన అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంకి వచ్చిన సమయంలో ఆయన్ని మైండ్ వాష్ చేసే రకంగా కూడా హడావిడిగా 2-3 రోజుల్లో వర్క్ అంతా కంప్లీట్ చేసినట్టు చేసి అక్కడ ఉన్నటువంటి ట్యాంకర్స్ వాటరు, లేదంటే అక్కడ ఉన్న మైనింగ్లో ఉన్నటువంటి వాటర్ అవంతా కూడా తోలి నింపి దాని తర్వాత అక్కడ నుంచి కూడా ఓపెనింగ్ చేసిన పరిస్థితి. అంటే ఏ స్థాయిలో అధికారం దుర్వినియోగం, ఏ స్థాయిలో అక్కడ ఉన్న ప్రజల్ని మైండ్ వాష్ చేయాలంటే మైండ్ మార్చాలనే ప్రయత్నం చేసినప్పటికి కూడా అత్యంతమైనటువంటి మెజారిటీతో ఈసారి కుప్పంలో చంద్రబాబుకి పట్టించడం కలిపాను.
ఎస్, ప్రజలు తీర్పిచ్చేశారు, ప్రజలకు అర్థమైంది ఎవరెవరు ఏమిటి అనేది.
ఎస్
ఎనీహౌ, గతంలోకి వెళ్ళటం కంటే
సార్.